అమ్మిరాజు గారికి, సిద్ధు గారికి, ఇతర బృందాన్ని అందరికీ ముందుగా నా నమస్కారం. ఈ రోజు చూసినట్లయితే ఈ గదిలో ఉన్న మన పాతిక మందే కాదు, ఈ గది అవతల ఈ రామచంద్రపురం నియోజకవర్గం మొత్తం మూడు మండలాలు టౌన్ కలిపి రెండు లక్షల యాభై వేల మంది ఓటర్ల ఒక ఏకైక నినాదం రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపడం అనేది మన అభిప్రాయమే కాదు, ఈ నియోజకవర్గం మొత్తం అభిప్రాయం కింద ఈ రోజు ఉందని మన ఈ సమావేశంలో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క మనవి ప్రజల నుంచి వచ్చిన ఒక డిమాండ్ ఇది. ఈ ఈ గదిలో ఉన్న ఒక ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది మధ్యలో ఉన్న ఈ ఈ అభిప్రాయం కాదు నా నా దృష్టిలో. ఇది ఖచ్చితంగా నియోజకవర్గ యావత్ నియోజకవర్గంలో ఉన్న ఈ ఈ యొక్క అభిప్రాయాన్ని మనం ఖచ్చితంగా మేము కూటమి కూటమిలో భాగస్వాములై మేము ఉన్నాం కాబట్టి, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ మేమందరం కూటమిలో ఉన్నాం కాబట్టి ఈ జేఏసీకి, ఈ జేఏసీ సభ్యులకు కానీ, ఇతర పార్టీలు కానీ, దీంట్లో పార్టీలు కానీ కులాలు మతాలు లేవు. ఇక్కడ చూస్తే అందరం కూడా అన్ని పార్టీలు, అన్ని మతాలు అందరం కూడా కలిసి ఈ రోజు ఇక్కడ ఒక లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, అన్ని వృత్తుల వారు కూడా ఇక్కడ మనం సమావేశం అవడం జరిగింది. కాబట్టి మేము కూడా ఒక పెద్దన్న పాత్ర తీసుకుని మేము కూడా అధికారంలో ఉన్నాం కాబట్టి, కూటమిలో ఉన్నాం కాబట్టి, గతంలో ఆనాడు రెండు వేల ఇరవై రెండులో ఆనాటి రాజకీయ పార్టీ ఆ రోజు వారికి అనుగుణంగా కొన్ని కొన్ని మార్పులతో జిల్లాలు కానీ ఆనాడు నియోజకవర్గాలు కానీ చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని ఖచ్చితంగా మన నియోజకవర్గానికి, మన ప్రజలకి అందుబాటులో ఉండేలాగా, మన నియోజకవర్గ ప్రజలకి వెసులుబాటు ఉండే విధంగా దానికి తగినంతమైన చర్యలకు కానీ, దానికి ఏ విధమైన సపోర్ట్ కానీ కావాల్సిన ఇందాక పెద్దలు మన గోపాల్ ఉండవల్లి గోపాలం గారు చెప్పినట్టు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ, ఇతర ఎమ్మెల్యేలకు కానీ, కమిటీ సభ్యుల దగ్గర కానీ, ఎవరి దగ్గర కానీ వెళ్ళడానికి కానీ ఖచ్చితంగా మా యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఏ నిమిషాన్ని ఎప్పుడు ఆదేశించినా కానీ ముందుగా ఒక ప్లాన్ ప్రకారంగా జేఏసీ మొత్తం అందరం కూడా కొంతమంది సభ్యులు లిమిటెడ్ గా వెళ్ళి ఎప్పటికప్పుడు వెళ్ళి మనం మన యొక్క వినతిని కూడా ఖచ్చితంగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా దానికి కూడా ప్లాన్ చేసుకుందామని ఈ సభ సభాముఖంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు జేఏసీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు.